Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఈ నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు అయితే ధరలు కొంచెం బెటర్గానే వెళ్ళాయి. కొంచెం పర్లేదు, పెరిగినట్టే ఈరోజు అయితే ధరలు. అంటే అంత భారీ కాదు, స్వల్పంగా మాత్రం పెరిగాయి. అనంతపురం సూపర్ టాప్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా ముప్పై రూపాయల నుంచి నూరు, నూట ఇరవై రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పడ్డాయి. నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై ఇలా అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేటు. సూపర్ టాప్ అనంతపురంలో నూట ఎనభై రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ కూడా ధర అయితే పలికింది. కొంచెం ధర అయితే ఒక కొంచెం బెటర్గానే వెళ్ళింది. థర్డ్ క్వాలిటీ చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to sixty rupees third quality Kalikiri. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ వన్లు ఫస్ట్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో రెండు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kalikiri fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.